నేనేం చేస్తా? మోకాళ్ళేస్తా. లేవటంతో ఎవరితో మాట్లాడాలి? ఇంట్లో ఎవరితో మాట్లాడకుండా మనకు ఒక అనుభవం ఉండాలి, దేవునితో మాట్లాడే అనుభవం. సరేండి. కనుక మొట్టమొదటిగా లేచి మోకాళ్ళు వేస్తానయ్యా, ప్రార్థన చేసుకుంటాను. అలా తర్వాత చీపురు పట్టుకుంటాను, నా హృదయాన్ని ఊడు ప్రభు అని మొదలు పెడతా. ఆ చెత్త అంతా ఎత్తేటప్పుడు పోగులు నా ఇంట్లో ఉండకూడదు చెత్త, దాన్ని అలా ఎత్తేయి అని తాను చేస్తున్న ప్రతి పనిని ప్రార్థనగా మలుచుకొని ప్రార్థన చేసిందంట. ఆమేన్. సరేండి. పాత్రలు తోమేటప్పుడు, పొయ్యి వెలిగించినప్పుడు, ఉడుకుతున్నప్పుడు, వడ్డించేటప్పుడు, ఇలా తాను ఏం చేస్తున్నప్పటికీ ప్రార్థన మలుచుకొని ప్రార్థన చేశానని చెప్పితే నిత్యము ప్రార్థన చేయగలము. ఆమేన్. ఎందుకంటే మనిషిగా మనం పనిచేస్తామేమో, కానీ మనస్సు మాత్రము దేవునితో మనం ఎప్పుడూ ఉండొచ్చండి. అందుకే ప్రార్థించే వ్యక్తి ఎప్పుడు ఎలా ఉంటాడంటే, ప్రార్థనతో ఉన్న వ్యక్తి శక్తిగా ఉంటాడు, బలంగా ఉంటాడు, ధైర్యంగా ఉంటాడు. ప్రార్థనే మన పరిస్థితులన్నిటినీ మార్చేది. సరేండి. కనుక మన ప్రార్థన అనేది మన జీవితంలో కలిగి ఉంటే ఆ ప్రార్థన శక్తి ముందు ఏ శక్తి నిలవదు. ఆమేన్.